కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ముహూర్తం ఖరారు. అవును, తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి ముహూర్తం ఫిక్స్ అయితే అయిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి ముహూర్తం ఖరారు చేసిన ప్రభుత్వం ఈ నెల 14న తుంగతుర్తిలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2.4 లక్షల కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నారు. దీని ద్వారా 11.30 లక్షల మందికి ప్రయోజనం చేకూరనుంది. ఇందులో గత 6 నెలల్లో 41 లక్షల మందికి ప్రభుత్వం కొత్తగా రేషన్ పంపిణీ కూడా చేసింది. త్వరలో పంపిణీ చేయనున్న వాటితో కలిపి రేషన్ కార్డుల సంఖ్య 94,72,422 చేరనుంది. మొత్తంగా 3.14 కోట్ల మందికి లబ్ధి అయితే చేకూరబోతుంది. సో మనం చూసారు కదా, తుంగతుర్తిలోని రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు 14వ తారీఖున. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్ పంపిణీకి సంబంధించి సమగ్ర సమాచారం అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.